చంటి ఒక పెన్ను పేపర్ తెచ్చి సింధూరాన్ని పట్టుకొని అమ్మాయి గారు నేను చెప్పిన లిస్ట్ రాయండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో సింధూర అయితే దేనికి అని చెప్పి అంటుంది. ముందు మీరు రాయండి అమ్మాయి గారు అంటూ చంటి అయితే ఇలా లిస్ట్ చెబుతూ ఉంటాడు. ముందు అమ్మకి ఒక పట్టు చీర కొనాలి అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే సింధూర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ తర్వాత అమ్మకి నా చేతులతో నేను స్వయంగా భోజనం తినిపించాలి అని చెప్పి రా రాయమంటూ ఉంటాడు. ఇక అది వినగానే సింధూర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నిజంగా చంటి నేనా నేను చూస్తున్నది, చంటిలో ఇంత మార్పా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అమ్మ మీద ఎంత ప్రేమ ఉందో చంటికి అని చెప్పి సింధూర చాలా సంతోషిస్తుంది. ఇంతలో కేశవకి ఈ విషయం తెలిసి కేశవ వెంటనే చంచలమ్మ దగ్గరకు వెళ్ళి ఇలా అంటూ ఉంటాడు. చంచలమ్మ, నీ కొడుకు రేపొద్దున్న నుండి నీకు ఏం చెయ్యాలో ప్రతిదీ కూడా లిస్ట్ రాసి పెట్టుకుంటున్నాడు. నీ కొడుకుకి నీ మీద ఎంత ప్రేమ ఉందో తెలుసా? నువ్వంటే చాలా ఇష్టం నీ కొడుక్కి, అందుకే నీ కోసం తను ముందుగానే లిస్ట్ రాసి పెట్టుకుంటున్నాడు. రేపొద్దున్న నీ కొడుకు నీకంతా మంచే చేస్తాడు అని చెప్పి అంటూ ఉంటాడు కేశవ. ఆ మాట వినగానే చంచలమ్మ చాలా సంతోషిస్తుంది. ఇక దాంతో చంచలమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఏమండి ఇంకెందుకు మన కొడుకు చంటి అలాగే సింధూర అక్కడ ఉండడం, మనం వెంటనే రేపే పంతులు గారిని అడిగి ముహూర్తం పెట్టి ఆ గుడిసెలో నుండి ఇక్కడికి వచ్చేలా చేద్దాం. చంటి సింధూర వాళ్ళిద్దరూ కూడా మనతో పాటు కలిసి ఇక్కడే ఉండేలా చేద్దామని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో కేశవ సరేలే అని చెప్పి అంటాడు. ఇక చంటి వాళ్ళ అమ్మ కోసం అలా అన్నీ చెబుతూ ఉంటే అది చూసి సింధూర ఇలా అంటూ ఉంటుంది, మీ అమ్మ మీద మీకు అంత ప్రేమ ఉన్నప్పుడు ఇంకెందుకండి ఈ గుడిసెలో ఇక్కడ ఉండడం, అక్కడ వెళ్ళి వాళ్ళతో ప్రేమగా కలిసి ఉండొచ్చు కదా అని చెప్పి సింధూర అంటుంది. ఆ మాట వినగానే చంటి అయితే ఒక్కసారిగా మౌనంగా ఉండిపోతాడు. ఇక కేశవ చంచలమ్మతో కలిసి చంటి కలిసి ఉంటాడా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.